అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది, ఎంత డబ్బులు అనేది జమ చేస్తారనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా చూస్తున్న వారందరూ కూడా ఇప్పుడే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు, అటువంటి వారందరూ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా మనకు గత 4 రోజుల ముందే మనకు రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించి 2000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సున్నా వడ్డీ పథకానికి సంబంధించి కూడా రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు కూడా ఇంకా పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాలేదు. ఇప్పటికీ కూడా రైతులకైతే జమ అవుతున్నాయి. ఇక నిన్న ఆదివారం కనుక బ్యాంకులకు సెలవు దినం కనుక మళ్ళీ కూడా ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ శనివారం లోపు డబ్బులు పడే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే వరుసగా మరి మనకు సెలవులు వచ్చాయి కాబట్టి అంతలోపు మనకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. ఇక దీనితో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత రైతులు ఉన్నారో, అంటే ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల్లో అర్హుల జాబితాలో పేర్లు అయితే ఉన్నాయండి. ఇక అర్హుల జాబితాలో ఎవరికైతే పేర్లు ఉంటాయో, అంటే గతంలో ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల వారి యొక్క పంట అనేది నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇదే విధంగా వారి యొక్క ఖాతాల్లోకి మనకు ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేసే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.